కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 19వ తేదీ నిరాడంబరంగా నామినేషన్ దాఖలు చేయనున్నట్లు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తన నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు. ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల మధ్య నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసి 12 గంటల 5 నిమిషాలకు ఇంటి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుంటామన్నారు. 12 గంటల 20 నిమిషాలకు నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేస్తామని చెప్పారు. ఆయనతో పాటు కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి మరో నామినేషన్ వేయనున్నట్లు తెలిపారు. ప్రజలెవరూ రావద్దని, కేవలం టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తన ఇంటి వద్దకు రావాలని సూచించారు. ఎన్నికల నియమావళిని పాటించి తమను ప్రతిపాదించే వారితో మాత్రమే ఎన్నికల అధికారి కార్యాలయానికి చేరుకుంటామని ఈ సందర్భంగా ఆయన చెప్పారు.
రేపటి రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థి అయిన నేను తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపైన రేపటి రోజున కావలి ఆర్డీఓ ఆఫీసులోని ఆర్ఓ ముందు నామినేషన్ పత్రాలను దాఖలు చేస్తున్నాం. ఆలోచనతో నేను నామినేషన్ కూడా నిరాడంబరంగా వేయాలి. జనసేనకు సంబంధించి అందరం కూడా ఉదయాన్నే కావలిలోని మా ఇంటి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకుని అందరి ఆశీస్సులతో 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల మధ్య మా ప్రపోజర్స్, క్యాండిడేట్గా నేను, మా నాయకులందరి సమక్షంలో సంతకాలు పెట్టి తర్వాత 12 గంటల 15 నిమిషాలకు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కావలి ఆర్డీఓ ఆఫీసులో 10 గంటల 20 నిమిషాలకు నేను దాఖలు చేస్తున్నాను. 12:20కి దాఖలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాకు ప్రతిపాదించిన వ్యక్తులుగా నిన్నటి వరకు కావలి నియోజకవర్గంలో ఎన్నో సేవలు తెలుగుదేశం పార్టీకి అందించి ఆయన త్యాగఫలంగా నాకు టికెట్ ఇచ్చిన మాలేపాటి సుబ్బానాయుడు గారు నన్ను ప్రపోజ్ చేస్తున్నాడు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అదేవిధంగా రెండో సెట్టు కావలి పట్టణ అధ్యక్షులుగా ఎనలేని సేవలు చేసి ఈరోజు రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు రెండో ప్రతినిధిగా, అంటే రెండో సెట్కి ప్రపోజర్గా ఆయన పనిచేస్తున్నాడు. మూడు మహిళ శ్రీదేవి చౌదరి మహిళ తరపున ఆమె ప్రపోజ్ చేస్తూ రేపటి రోజున నేను 3 సెట్లు దాఖలు చేయడం కూడా జరుగుతుంది. నా కుమార్తె దగ్గుమాటి సంహిత నా తరఫున డమ్మీ నామినేషన్ కూడా వేయటం జరుగుతుంది. దానికి శ్రీమతి అలేఖ్య గారు ప్రతిపాదకులుగా నా కూతుర్ని ఇప్పటి వరకు కావలి ప్రజలకు పరిచయం చేసి నిరంతరం ఆ పాపను ముందుకు నడిపిస్తూ ప్రతి ఇంటింటికి ఓట్లని అడిగేదానికి అలేఖ్య నాయకత్వంలో నడుస్తుంది. ఆమె నాయకత్వంలో నా బిడ్డ నడుస్తుంది కాబట్టి నా బిడ్డకి ప్రపోజర్గా అలేఖ్య గారు, రెండో ప్రతిపాదకుడుగా ఆవుల రామకృష్ణ మత్స్యకారులు రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రపోజ్ చేస్తున్నారు. కాబట్టి మా బిడ్డ 2 అప్లికేషన్స్, నేను 3 అప్లికేషన్స్ రేపు దీనికి నియోజకవర్గంలో కార్యకర్తలందరూ, బీజేపీ నాయకులందరూ, జనసేన సైనికులు, నాయకులు అందరూ కూడా సంఘీభావంగా రేపటి రోజున నన్ను ఆశీర్వదించడానికి అందరూ కూడా వస్తూ
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.